ఏరా చదమలం పోయా పండగ పోయా?
రెడ్డి గారి కూతురునమ్మ, ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయండి అమ్మ. శ్రీధర్ రెడ్డి గారి కూతురునమ్మ, ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయాలి. చెప్తే సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయండి. చెప్పమ్మా. ఇంట్లో రెడ్డి గారి కూతురునమ్మ, ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి సహాయం చేయాలి.
తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, తప్పకుండా సైకిల్ కొట్టేయండి. నేను తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తమ్మ, తప్పకుండా సైకిల్ కొట్టేయండి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, ఇప్పుడే గుర్తిద్ది తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తమ్మ. శ్రీధర్ రెడ్డి గారు తెలుసు కదా, తప్పకుండా ఓటేయండి అమ్మా.
మీరందరికి పక్కన ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్క కొంచెం బాత్రూమ్
అటు లోపల తెచ్చుకున్నాను.
అమ్ముతారు.
నర్సీపల్లి చైర్మన్గా రెండు సార్లు చైర్మన్గా.
ఎన్ని నడువులు? టిఫిన్ వచ్చిందా?
ముందుగా నారా లోకేష్ గారు ఎంతో విజయవంతంగా యువగళం పాదయాత్ర ముగించుకొని నిన్నటి రోజు యువగళం ముగింపు సభ సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు నేను నారా లోకేష్ గారికి మా తరపున, nellore రూరల్ నియోజక ప్రజల తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు విషయంకి వస్తే, గత 26 రోజులుగా నేను, మా తల్లిగారు, మా అక్క అందరం కూడా nellore రూరల్ నియోజకవర్గంలోని 26 రోజుల నుంచి 18 గ్రామాల్లో పాటు ఇంటింటికి మేము పర్యటించి తెలుగుదేశం పార్టీ కరపత్రం ప్రజలకు అందించి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి, స్థానికంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వారి మద్దతు ఉండాలని కోరడం జరిగింది. ప్రజలు చాలా సానుకూలంగా స్పందించారు. దాదాపు ఈ 18 గ్రామాల్లో కూడా 35,000 పైచిలుకు ప్రజలతో మేము మాట్లాడడం జరిగింది డైరెక్ట్గా. వాళ్ళందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారు గతంలో కానీ ఆ ముందర కానీ ఏ విధంగా వాళ్ళకి సహాయపడింది, ఊరికి ఎంత అభివృద్ధి చేసింది, వ్యక్తిగతంగా వాళ్ళకి ఆరోగ్యానికి కానివ్వండి, వైద్యానికి కానీ, ఉద్యోగాలకు కానీ ఏ విధంగా వాళ్ళకి అందుబాటులో ఉండింది, సహాయం చేసింది, అదంతా చెప్పుకొని, మరియు దేవస్థానాలకి ఏ విధంగా వాళ్ళకి సహాయం చేసింది అంతా చెప్పి చాలా సానుకూలంగా, చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రజలు అందరూ కూడా ఏ రోజు ఎలక్షన్ జరిగినా సరే నారా చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీ పార్టీని, జనసేన కూటమిని గొప్ప విజయం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా బలంగా విశ్వసిస్తున్నారు. మన రాష్ట్రం నేడున్న పరిస్థితులకి కేవలం ఇప్పుడున్న పరిస్థితికి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారే మనకి దిక్సూచి. ఆయనే ముందుండి నడిపించగలుగుతారు. ఆయనే పరిశ్రమలు తీసుకొచ్చి ప్రజలకు సంపద సృష్టించి ఆ సంపద నుంచి వాళ్ళకి సహాయం చేయగలుగుతారు, సంక్షేమ పథకాలు ఇస్తారని కూడా చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారిని రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమిని గొప్ప విజయాన్ని అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
26 రోజులుగా మాతో పాటు ఉండి ప్రతి గ్రామంలో మాతో పాటు తిరిగి స్థానికంగా అంతా కోఆర్డినేట్ చేసుకొని ఈ మా ఇంటింటికి ఈ ప్రచారానికి విజయానికి తోడ్పడిన స్థానిక నాయకులందరికీ కూడా, అదేవిధంగా పార్టీ కోఆర్డినేటర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 26 రోజుల పాటు కూడా మాతో పాటు ఉండి మాతో పాటు వెంట నడిచి స్థానికంగా అంతా కోఆర్డినేట్ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా శ్రేయోభిలాషులకి, కుటుంబ శ్రేయోభిలాషులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చే 2 రోజులు విశ్రాంతి తీసుకొని మరలా ఏ విధంగా అయితే ఈ 18 గ్రామాలు పూర్తి చేశామో ఇంకా వచ్చే 100 రోజుల పాటు కూడా nellore రూరల్ నియోజకవర్గంలోని అర్బన్ డివిజన్లో కూడా మేము ఇంటింటికి పర్యటించేసి అక్కడ తెలుగుదేశం పార్టీ కరపత్రం అందజేసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, స్థానికంగా శ్రీధర్ రెడ్డి గారికి కూడా వారి దీవెనలు ఉండవలసిందిగా మేము కోరుతాము. వావిలేటిపాడు గ్రామం, nellore రూరల్ నియోజకవర్గంలోని వావిలేటిపాడు గ్రామం నుంచి 2 రోజుల తర్వాత మేము మళ్ళీ ఈ ఇంటింటికి ప్రచారం పునః ప్రారంభించడం జరుగుతుంది.